ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడాన్ని హర్షిస్తూ గురువారం వేములవాడ పట్టణంలో టీడీపీ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చింతలకోటి రామస్వామి గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు సీఎం కావడం సంతోషంగా ఉందన్నారు. టీడీపీతో ఆంధ్ర ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దేవయ్య, దేవరెడ్డి, అంజయ్య, నరసయ్య, లక్ష్మీ, సుధాకర్, వేణు, సతీష్, శ్యామ్, పవన్, వినయ్, హరీష్ తదితరులున్నారు.
నువ్వు వాట్సాప్లో ఎక్కిస్తున్నావు ఇక.
నువ్వైతే కడపోతే కడ మీద వాడు.
ఎక్కి భయం
కడకెందుకు చూడు, నేను ఉన్నానా లేదు చూడు. కరకరా
భయం ఏం కాదు.
వారి ఎవరికైతే భయపడేది.
నీకు
ఇగో నీకు పెద్ద మనిషి మండల తక్కువ తిను, ఎక్కువ తిను. తినరా?
షుగర్. ఏ ఇక రారా నాని సతీష్ దా. దా.
ఓకే మనం ఓకే.
హ్యాపీ బర్త్డే రా నాన్న. చల్లగా నూరేళ్ళు కలిగి
పాపం
మాకున్న వాళ్ళు కాదు సాతగాని.
ఇగో బాగా మీకు రాయసం అనలేమన్నా.
ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది వలన ఇలా కేక్ కట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుగుదేశాన్ని ఘనంగా విజయంగా గెలిపించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంచి నాయకుడిని ఎన్నుకున్నారు. ఇలా నారా చంద్రబాబు నాయుడు మంచి ముఖ్యమంత్రి కాబట్టి పనులు చాలా వరకు ఆయన చేసిండు కాబట్టి మళ్ళీ చేస్తాడని ఆయన అభిమానం కొద్దీ బ్రహ్మాండమైన మెజార్టీని గెలిపించడానికి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడ మా VEMULAWADA నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు మా సత్తు దేవయ్య, బొల్లారం దేవయ్య, అంజయ్య, నర్సయ్య, వేణు, స్వామి, ప్రభాకరు, మాజీ ఎంపీటీసీ లక్ష్మి, తెలుగుదేశం నాయకులు అందరూ పాల్గొని ఘనంగా ఇవాళ మేము కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఎల్లవేళ మన చంద్రబాబు నాయుడు మంచి ఆరోగ్యంతో ఉండి మంచి పరిపాలన చేసి ప్రజలకు మేలు మా ఫలాలు అందియాలని చెప్పి మేము ఆ భగవంతుని రాజరాజేశ్వర స్వామిని మనసారా కోరుకుంటున్నాం.
నాయుడు ఈ ఐదోసారి గెలిచడు. మా ఇది ఈ తెలుగుదేశం పార్టీ గెలిచినందుకు మన అందరూ తెలుగుదేశం తమ్ముళ్ళు అందరూ పండుగ చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు మన తెలంగాణలో చాలా కంప్లీటెడ్ సిస్టంలో అంతా చేసింది ఆయన్నే. మళ్ళీ ఏపీలో ఇప్పుడు గెలిచినందుకు ఈ ఏపీ జనానికి, మన తెలంగాణ జనానికి నమస్కారాలు, ధన్యవాదాలు.